ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సార్, కొన్ని మీడియా సంస్థలు కానీ తర్వాత కొన్ని పేపర్లలో ఇక్కడేదో జగన్ అడ్డాలో, జగన్ ఇలాకాలో మహానాడు జరుగుతుంది అని కొందరు మాట్లాడడం జరుగుతూ ఉంది. 2024 కన్నా ముందు ఇదేమన్నా జగన్ ఇలాకా కానీ జగన్ అడ్డా కానీ కావచ్చేమో. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో 10 స్థానాలకు 7 స్థానాలు గెలిచిన తర్వాత ఇంకా
అన్న రవీణ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యువగళం రథసారథి, కార్యకర్తల గుండె చప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజా నాయకుడు నారా లోకేష్ గారు వేదిక పైకి వస్తా ఉన్నారు. మీ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జెండాలు ఊపుతూ స్వాగతం పలకాలి. ప్రతి కార్యకర్త దగ్గర జెండాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తీసుకొని ఘనంగా మన యువ నాయకుడికి స్వాగతం పలకాలి. మహానాడు వేదిక పైకి వస్తున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు, యువతరానికి స్ఫూర్తినిస్తున్నటువంటి మన యువనేత నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఏ జనం జనం జనంలో రాజకీయ రణంలో లోకేష్ అన్న యువదళమై మనకై కదిలిండురో.
సౌండ్ పెంచాడు, సౌండ్ పెంచు, సౌండ్ పెంచాలి, సౌండ్ పెంచు.
ప్రతి ఒక్కరు కూడా జెండా తీసుకోవాలి.
ఏ సీమాంధ్ర సైన్యమై తెలుగుదేశ సింహమై కోట్ల గొంతుకలనేకం చేయక వస్తుండురో.
మీ కుర్చీల దగ్గర జెండాలు ఉన్నాయి. దయ ఉంచి అందరూ ప్రతి ఒక్కరి చేతులను జెండా ఉండాలి.
యువగళముతో జనం చేత జయహో అనిపించన అధికార గుండెల్లో గుబులును పుట్టించన చేసి నిన్నాముతో సాధ్యమా?
అన్న, మీ దగ్గరికే సార్ వస్తాడు, మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు. కాబట్టి ఎవరి చేతిలో వాళ్ళు ఉండండి. మీరు కూర్చున్న చోటుకే లోకేష్ గారు వస్తారు. మీరు కూర్చున్న చోటుకే వస్తారు.
మండుతున్న గోళాన్ని ముట్టుకునే సాహసమా?
మీరు ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండండి.
జనం జనం అరే రే జనం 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 జనంలో తెలుగుదేశమనంలో సైకిల్ గుర్తే మనదని కదిలిన జన సైన్యము ఆంధ్రదేశ రక్షణకై ఆడపడుచులంత చేరి హారతులతో ప్రతి పల్లెల పలికెను నీరాజనం.
మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు. రెపరెపలాడాలి తెలుగుదేశం జెండా. వైఎస్ఆర్సీపీ పునాదులు కదలాలి. మన పచ్చ జెండాను చూసి, తెలుగుదేశం జెండాను చూసి రెపరెపలాడాలి తెలుగుదేశం జెండా. రాష్ట్రం పచ్చగా ఉండాలంటే తెలుగుదేశం జెండా ఎగరాలి.
దాడులెన్ని చేస్తున్నా దడవడు లోకేష్ అన్న దమ్ము ధైర్యం తెగువా నీకున్న బలమన్నా.
ఇంకా ఇంకా ఉత్సాహంగా, ఉత్సాహంగా, ఊపుతో ఉత్సాహంగా యువగళం స్ఫూర్తి ప్రదాతకు స్వాగతం పలకాలందరూ.
కటిక చీకటిలో నా వెలుగును పంచేటంత శక్తి సామర్థ్యాల ధీరుడవు నీవన్నా.
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న తెలుగుదేశం జెండాతో అభివాదం తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీద సాద ప్రజలకు నీవే ఆశాజ్యోతివి, మా బతుకుల వెలుగు పంచ చిరునవ్వులాస్తివి. నారా లోకేష్ అన్న ఎదురులేని కెరటము, అనునిత్యం ప్రజల కొరకు చేయును పోరాటము.
జనం జనం బల బల జనం జనం రే జనం జనం జనంలో రాజకీయ రణంలో నిరుద్యోగ యువకులంతా ఒక్కటై కదిలెనో, అక్రమాల కట్టుగా అన్యాయాన్ని ఎదిరించగా అధికార పార్టీని నిక్కదీసి అడిగెనో. ఏ అధికార యంత్రాన్ని నిలదీస్తావన్నా, నీ మాటల తూటాగా సంధిస్తావన్నా,
నీ మాటల తూటాగా సంధిస్తావన్నా,
నీ దాటిని తట్టుకునే మునగాడెవడన్నా, పంజా విసిరే పులివై గర్జిస్తావన్నా,
పంజా విసిరే పులివై గర్జిస్తావన్నా,
ఏ కష్టం వచ్చినా అండదండగుంటివి, నిరుపేద గుండెల్లో ధైర్యం నేనంటివి. నారా లోకేష్ అన్న రగులుతున్న జ్వాలన వ్యవస్థను ప్రక్షాళన చేయగ కదిలిండురా. అరరరరరరరరరర జనం జనం అరచల్ జనం జనం బల బల జనం జనం జనంలో రాజకీయ రణం.
అన్న అందరూ కూర్చోవాలి. వేదిక పైన ఉన్న వాళ్ళందరూ, సార్ కలిసిన వాళ్ళందరూ కూర్చోవాలి. వెనక సీట్లు ఉన్నాయి, అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కూర్చోవాల్సిందిగా అన్న, పార్టీ అధ్యక్షుడే క్రమశిక్షణతో ఉండాలా అన్న.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
లోకేష్ గారిని కలిసిన వాళ్ళందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లోకేష్ అన్నను కలిసిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరి సీట్లలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
సోదర, సాంగ్ ఆపాలి, సాంగ్ ఆపాలి, సాంగ్ ఆపాలి. బీటెక్ రవీంద్రని ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
దయవుంచి ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ జెండా చేతిలో పెట్టుకోవాలి. ప్రతి చైర్ దగ్గర కూడా జెండా పెట్టాం. దయవుంచి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన జెండాతో స్వాగతం పలకాలి. దయవుంచి ఇటు సైడ్ ప్రతి ఒక్క గ్యాలరీలోనూ కూడా ఉన్నాయి. దయవుంచి అందరూ కూడా చేత పట్టుకుని ఉంచుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
బీటెక్ రవీణ కొనసాగించు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎన్నడూ కూడా కడపలో మహానాడు జరగలేదు. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రికి కానీ, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే వైఎస్ఆర్ జిల్లాగా ఉన్న ఈ ప్రాంతాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాగా కూడా ఈ మధ్యనే జీవో ఇచ్చినందుకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మధ్య కొన్ని పేపర్లలో, మీడియాల్లో చూడడం జరిగింది. అంటే ఇక్కడ జగన్ ఇలాకాలో, జగన్ అడ్డాలో మహానాడు జరుగుతూ ఉందని. 2024కు ముందేమన్నా ఇది జగన్ అడ్డా, జగన్ ఇలాకానేమో. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత ఇక్కడ ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లకు 7 సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంకా ఎక్కడ జగన్ అడ్డా ఉంది, ఇంకా ఎక్కడ తర్వాత జగన్ ఇలాకా ఇది? ఏం తమ్ముళ్ళు, ఏ అడ్డా ఇది? చంద్రబాబు గారి అడ్డా బిడ్డ, అవునా కాదా? తర్వాత ఎవరు ఛానల్స్లో ఇది జగన్ ఇలాకా అడ్డా అని ఇంకా ఇక్కడ నుంచి ప్రస్తావించకూడదని కూడా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ, ఇదే ప్రాంతం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులైనా కూడా రాయలసీమకు కానీ ఏదన్నా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా తెచ్చిన పాపాన పోలేదు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తమిళనాడుకు డ్రింకింగ్ వాటర్ తీసుకుపోవాలనే నెపంతో తమిళనాడు వాళ్ళ డబ్బులు వెచ్చించి ఇక్కడ తెలుగు గంగను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత గాలేరు నగరి కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ కానీ ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన ప్రాజెక్టులు మన నందమూరి తారక రామారావు గారు ఇక్కడ తలపెడితే 2014 నుంచి 19 లోపు ఈ ప్రాజెక్టులో ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయి, ఎక్కడెక్కడ టన్నెల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన ప్రీతం ముఖ్యమంత్రి గారు తీసుకొని ఇప్పటికి మాకు ఆయన చెప్పినట్లు పులివెందులకు కూడా కుప్పం కన్నా ముందు పులివెందులకు నీళ్ళు ఇస్తానని ఆ మాట నిలబెట్టుకున్న ఘనత మన తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే.